సుదీర్ఘ విచారణ తర్వాత మాజీ మంత్రి సీదిరి అప్పలరాజును విడిచిపెట్టారు పోలీసులు. రేపు విచారణకు రావాలని నోటీసులు ఇచ్చారు. సీదిరి అప్పలరాజుపై గతేడాది అక్టోబర్ ఇరవై ఏడున కేసు నమోదైంది. మైనర్ బాలికపై దాడి అంశంలో పోలీస్ స్టేషన్ దగ్గర ఆయన చేసిన వ్యాఖ్యలపై టీడీపీ కార్యకర్త ఫిర్యాదు చేశారు. దీంతో సీదిరి అప్పలరాజుపై సెక్షన్ వన్ సిక్స్టీ కింద కేసు నమోదు చేశారు. ఆ బాలికకు న్యాయం చేయాలని కోరితే తనపైనే కేసు పెట్టారని అంటున్నారు Seediri Appalaraju.
కంప్లైంట్ పెట్టాడు ఎమ్మెల్యే బంధువు ఒకడు. దాని మీద నాకు సుదీర్ఘమైనటువంటి విచారణ. నేను అడుగుతున్నాను, మైనర్ బాలిక మీద దాడి చేసినటువంటి వ్యక్తుల్ని విడిచిపెట్టేస్తారు, మీరు ఎందుకు యాక్షన్ తీసుకోరు అని అడిగినందుకు కేసు పెట్టి ఈ మాదిరి వేధిస్తారు. పోలీస్ స్టేషన్లోనే మీ రిసెప్షన్లోనే దాడి చేస్తారు, హత్యాయత్నం చేస్తారు, చంపేయండి నరికేయండి అన్నటువంటి మాటలు వీడియోలో మనం చూడొచ్చు. మీరు అందరూ కూడా చూశారు ఆ దుర్మార్గమైనటువంటి ఆ యాక్ట్ చూసాం మనందరూ. వాళ్ళ మీద మీరు కేసులు పెట్టండి అని అడిగినందుకు నా మీద కేసు పెట్టారు, కానీ దాడి చేసినటువంటి వ్యక్తుల మీద నా మాత్రమైనటువంటి ఎఫ్ఐఆర్.